Hello Indian foodie lovers, ఇవాల్టి స్పెషల్ క్రిస్పీ క్రంచీ Biyapindi Chekkalu. ఈ పద్ధతిలో చేస్తే మీరు ఎప్పుడు చేయండి, చాలా పర్ఫెక్ట్ అండ్ టేస్టీగా వస్తాయి. ఈ చెక్కల్లోనే చాలా రకాలున్నాయి. ఒకటి తిందాం అనుకున్నప్పుడు కనీసం నాలుగు ఐదు తినేలా చేసేటటువంటి Chekkalu చెప్పబోతున్నాను. నేను చెప్పేటటువంటి పక్కా కొలతలతో చేయండి. ఎన్ని కిలోలైనా మీకు జూజుబీలే. Let start. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోండి. అందులో ఐదు వందల గ్రాముల బియ్యం పిండి వేసుకోండి. మనం వాడే బీపీటీ బియ్యం కంటే రేషన్ బియ్యం చాలా బాగుంటాయి. Chekkalu చాలా క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు ఇందులోనికి గంట సేపు నానబెట్టుకున్నటువంటి ఓ పావు కప్పు సబ్బు బియ్యం తీసుకోండి. ఓ పావు కప్పు మినపప్పు, ఓ టేబుల్ స్పూన్ జీలకర్ర, రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు, రెండు రెబ్బల కరివేపాకు తరుగు, అరకట్ట కొత్తిమీర సన్నని తరుగు తీసుకోండి. ఆరు ఏడు పచ్చిమిర్చి, ఓ ఇంచు అల్లం, ఉప్పు వేసి గ్రైండ్ చేసుకున్న పేస్ట్ తీసుకోండి. రెండు టేబుల్ స్పూన్ల వేడి వేడి డాల్డా వేసుకోండి. డాల్డా లేని వారు నెయ్యినైనా యూజ్ చేసుకోవచ్చు. ఇవన్నీ వేసి బాగా కలుపుకున్నాక గోరువెచ్చని నీళ్లు వేసుకుంటూ పిండిని ఒత్తుకుంటూ కలపండి. కలుపుకున్న తర్వాత పిండిని ఇలా ముద్దగా చేసి అందులో నుండి కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ చిన్న చిన్న బౌల్స్ గా డివైడ్ చేసుకోండి. ఇప్పుడు పూరి ప్రెషర్ లో పాలిథిన్ కవర్ పెట్టుకొని కవర్ మీద ఆయిల్ ని అప్లై చేసి ఒక చిన్న బాల్ ని పెట్టి ప్రెస్ చేస్తే చక్కగా ఫ్లాట్ గా రౌండ్ గా Chekkalu వస్తాయి. ఇలా వీడియోలో చూయిస్తున్న విధంగా ఇటు సన్నగా కాకుండా అటు మరీ లావుగా కాకుండా మీడియంగా వచ్చేటట్లు ఒత్తుకుంటూ చేసుకోండి. ఇలా చేసిన చెక్కలను ఓ ప్లేట్ లో తీసుకోండి. అన్ని ఇలా తీసుకున్న తర్వాత నూనెను బాగా హీట్ చేసుకోండి. నూనె సలసల మసులుతున్నప్పుడు మంటను మీడియం ఫ్లేమ్ లో పెట్టి ఒక్కొక్కటిగా చెక్కలను నూనెలో వేసుకోండి. ఇలా వీడియోలో చూయిస్తున్న విధంగా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ లోనికి రాగానే తీసుకోండి. మరి ఎర్రగా వేపినట్లయితే బయటికి తీశాక Chekkalu నల్లగా మారిపోతాయని గుర్తుంచుకోండి. నూనె సరిగ్గా వేడెక్కకుండా Chekkalu వేస్తే Chekkalu మెత్తగా వస్తాయి. అలాగే హై ఫ్లేమ్ లో అస్సలు వేపకూడదు. ఎందుకంటే Chekkalu రంగులు తిరిగి ఉండినట్లు కనిపిస్తాయి, కానీ లోపల అలాగే కచ్చిగా మెత్తగా ఉండిపోతాయని గుర్తుంచుకోండి. నేను చెప్పిన పక్కా కొలతలతో మీరు ఫాలో చేయండి. Chekkalu బాగా క్రిస్పీగా, క్రంచీగా, టేస్టీగా తినే కొద్దీ తినాలనిపించే విధంగా Chekkalu వస్తాయి. మీరు మీ పిల్లలు ఈ సంక్రాంతికి ఈ చెక్కలతో ఎంజాయ్ చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయడం మర్చిపోకండి.